వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. SRV naturals. Orders కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
ఆంధ్ర ఎన్నికలు అంటేనే హడలెత్తిపోయాయి. ఎలక్షన్స్ అయ్యాక కూడా పల్నాడు, తాడిపత్రి, తిరుపతిలో కొట్లాటలు చల్లారనే లేదు. పోలీసులపై కూడా ఆందోళనకారులు పేట్రేగిపోయారు. దీంతో ఫలితాలపై కూడా ఉత్కంఠ పెరిగింది. ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది, ఏ అభ్యర్థి గెలుస్తారు, ఎవ్వరు ఓడిపోతారు, కౌంటింగ్ అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి, అమ్మో తలుచుకుంటేనే కొన్నిసార్లు భయం వేస్తుంది. ఏదేమైనా ప్రశాంత వాతావరణం ఏర్పడాలని ఆశిద్దాం. సరే, అసలు విషయానికి వస్తే fire brand minister RK Roja గురించి ఇవాళ డిస్కస్ చేద్దాం. రోజా పోటీ చేసిన నగర నియోజకవర్గంలో గెలుపు ఎవరిది? వరుసగా రెండుసార్లు అంటే 2014, 2019లో గెలుస్తూ వచ్చారు రోజా ఇక్కడ. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి కూడా విజయం సాధిస్తారా? ఈ ఎన్నికల్లో గెలిస్తే రోజా రికార్డు చరిత్రలో నిలిచిపోతుంది. అయితే కొంత ఆమెకు వ్యతిరేక పవనాలు ఉన్నట్టు అక్కడ పరిస్థితిని చూస్తే కనిపిస్తుంది. ఎలా అంటే తన సొంత నియోజకవర్గంలో సొంత పార్టీ నేతలే రోజాకు రివర్స్గా మారారు. ఈ మాటలు రోజానే బహిరంగంగా కూడా చాలాసార్లు చెప్పారు. మరి సొంత పార్టీ నేతలే సహకరించకపోతే కష్టమనే సంకేతాలు ఉన్నాయి. ఆమెకు టికెట్ ఇవ్వద్దు, కొంతమంది నగరి నేతలు ఇవ్వొద్దని జగన్ చుట్టూ తిరిగారు, జగన్మోహన్ రెడ్డికి మొరపెట్టుకున్నారు. దీంతో అసలు రోజాకు టికెట్ ఇస్తారా లేదా అనే సస్పెన్స్ కూడా చివరి వరకు కొనసాగింది. అయితే రోజాపై నమ్మకంతో జగన్ నగరి టికెట్ని మళ్ళీ ఆమెకే అప్పజెప్పారు. అయితే మరో ట్విస్ట్ ఏంటంటే నగరిలో తమిళులు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ రోజా భర్త సెల్వమణి, ఆర్కే సెల్వమణి తమిళ వ్యక్తి, తమిళ మూవీ డైరెక్టర్ కూడా. అక్కడ కొన్ని సినిమా సంఘాలకు నాయకుడిగా కూడా ఆయన పనిచేశారు. ఈ క్రమంలో గత రెండు ఎన్నికల్లోనూ ఆమెకు ఈ తమిళ ఓట్లు అనుకూలంగా పడ్డాయనే చర్చ కూడా ఉంది. అయితే ఇటీవల ఏపీకి తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ వచ్చారు. chandrababu కు టీడీపీకి సపోర్టుగా ఆయన మాట్లాడారు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా. దీనిపై వైసీపీ తరఫున రోజా చాలా సీరియస్ కామెంట్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే రజనీ విమర్శలు, రజనీ పైన ఆమె ఏకంగా విమర్శల బాణాలు ఎక్కుపెట్టారు. దీంతో తమిళ తంబీలు నొచ్చుకున్నట్టుగా కొంత చర్చ జరుగుతోంది నగరిలో. ఈ ఎఫెక్ట్ ఎలక్షన్స్ పైన మాత్రం పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో రోజాకు ఓట్లు తగ్గే అవకాశం ఉందని ఎనలిస్టులు అంటున్నారు. కాబట్టి ఎన్నికల్లో రోజాకి ఇది కొంచెం ప్రతికూలంగా మారే ఛాన్స్ కనిపిస్తుంది. అయినా రోజా చరిష్మా, వైసీపీ పథకాల ముందు ఆమె గెలుస్తారని సన్నిహితులు చెబుతున్నారు. అయితే ఏమాత్రం తేడా వచ్చినా మూడోసారి గెలుపు రోజాకు కష్టమేననే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తుంది. 2024 జనరల్ ఎలక్షన్స్లో నగరి నియోజకవర్గంలో 87.08% పోలింగ్ జరిగింది. గత ఎన్నికల్లో రోజాకు 80,333 ఓట్లు వచ్చాయంటే 47.60% ఓట్లు ఆమెకు దక్కాయి. ఆమె సమీప టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్పై 2,708 మెజార్టీతో ఆమె గెలుపు సాధించారు. మరి ఈ ఎన్నికల్లో కూడా రోజాకు భానుప్రకాష్ ప్రత్యర్థిగా ఉన్నారు. మరి ఈ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్కి కూటమి అండ ఉంది. జన సైనికులు కూడా భానుప్రకాష్కు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. ఒకవేళ ఆ మద్దతు దక్కితే నగరిలో సైకిల్ జోరు కనిపించే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. మరి ఈ పోరులో విజయం ఎవరిని వరిస్తుంది, నగరి ఎవరికి జాగీరవుతుందో రిజల్ట్ జూన్ 4వ తేదీన తెలిపోనుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.